వర్షం పడి భయంకరంగా నీళ్లు నిలబడిపోవటం. ఈరోజు ఉదయాన్నే చూసినా కూడా ఉదయం వర్షం, నిన్న చూస్తే నిన్న వర్షం, మరి ఈరోజు సాయంత్రం మరి దేవుడు ఆశ్చర్యకరంగా నా హృదయంలో ఒకటే అనిపించింది, ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి అంటే దేవుడు ఈ మూర్తి రక్షణ నగరంలో మీటింగ్ పెట్టడానికి ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి అంటే ఘనంగా ఈ ఆరాధన జరిగించబోతున్నాడని దేవుడు హృదయంలో ఆశ కలిగించాడు. గట్టిగా చప్పట్లు కొట్టేసాను మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇంత ఘనంగా జరిగిద్దని ఊహించలేదు. Bapatla Hosanna ministries pastor Stanley అన్నగారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. అన్న కూడా ఫోన్ చేసి, తమ్ముడు ఏమన్నా భయపడుతున్నావా నువ్వు, వర్షం పడుతుందని ఏమన్నా భయపడుతున్నావా? ఏమీ భయపడద్దు, పొరపాటును కూడా వర్షం పడదు, అంత మంచిగా మీటింగ్ జరిగిద్దని అన్న కూడా ధైర్యపరిచారు. మన మినిస్ట్రీ కాకపోయినా బయట మినిస్ట్రీ అయినా కానీ ఇది దేవుడి కార్యక్రమం అయ్యా, దేవుడే జరిగిస్తాడని నడిపించి ముందుకి అన్న కూడా బలపరిచాడు. అన్నకి ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా ఈ రాత్రి సమకూర్చబడిన అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమంది అయితే ఈ మినిస్ట్రీకి సహకరించారో సమర్పించారో వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలో కొంతమంది స్త్రీలు పురుషులు కలిసి ప్రార్థన చేశారు. ఈ ప్రయాస అంతటిని బట్టి దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఎంతకంటే గొప్పగా ఈ పరిచర్యను దేవుడు ఆశీర్వదించునుగాక. విస్తారమైన ఆత్మలు ఈ స్థలంలో రక్షించబడునుగాక. దేవుడు కార్యం చేస్తాడని మేము నమ్ముతా ఉన్నాం. మీ మీ అందరూ కూడా దేవుని సన్నిధిలో మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ మా మినిస్ట్రీ తరపున మా కుటుంబం తరపున ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఎంతమంది అయితే ప్రయాసపడ్డారో వాళ్ళందరినీ బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ఈ ఆరాధన ముగించబడతా ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి దేవుడిచ్చినటువంటి ఆ ఆ కానుకలతోనే మాలో మా దగ్గర ఉన్నంతలో కొంత భోజనాన్ని కూడా సిద్ధపరచడానికి దేవుడు శక్తినిచ్చాడు. ప్రతి ఒక్కరూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఆహారం తీసుకొని వెళ్ళాలని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీరు ఈరోజు అన్న వర్తమానం యూట్యూబ్లో లైవ్ వచ్చింది, ఆ లైవ్ను మీరు చూడండి. అదేవిధంగా Living faith ministries Bapatla అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రేమతో తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఈ పరిచర్యకి, ఈ భారభరితమైన పరిచర్యకి, చాలా ఖర్చుతో కూడినటువంటి పరిచర్య, నూతనంగా పా ప్రారంభించబడిన పరిచర్య కాబట్టి మీరు ఎవరైనా మీ అర్పణ చెల్లించాలని మీరు ఎవరైనా ఆశపడితే ఇక్కడ ఆ ఆఫరింగ్ బాక్స్ అనేది ఇక్కడ స్టేజీ దగ్గర పెడతాం. మీరు ఎవరైనా మీ హృదయపూర్వకంగా మీరు ఎవరైనా సమర్పణ ఇవ్వాలని మీరు ఆశ కలిగిన వారైతే మీ సమర్పణలు చెల్లించవచ్చు. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ హోసన్నా మినిస్ట్రీ విశ్వాసులు కానీ, బయట నుంచి కానీ, బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా వంట పరిచర్య చేసినటువంటి అన్నోళ్ళకు కూడా ప్రత్యేకమైన వందనాలు, అన్నోళ్ళకు కూడా ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా ఈ చైర్స్ ఇవన్నీ కూడా ఒక ఆయన స్పాన్సర్ చేశారు, వాళ్ళకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇదంతా కూడా దేవుడు గొప్ప కార్యం. ఈ రాత్రి వర్షం పడకుండా ఇదంతా జరిగించడానికి దేవుడు ఘనమైన కార్యం జరిగించాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను. చివరి